ఎస్ రైతాం ఎమ్మెల్యే కౌశిక్తున్నారు లైవ్ లో చూద్దాం అరెస్ట్ చేయడం జరిగింది నేను ఒకటే అడుగుతా ఉన్నాను మరియు నిన్న పోలీసు వాళ్ళు దగ్గర ఉండి గాంధీ గారికి ఎస్కాట్ ఇచ్చి ఆ గుండాలని తీసుకొని వచ్చి నన్ను సంపించే ప్రయత్నం నిన్న చేసిరు కదా మరి నిన్న ఎందుకట్లా చేసిరని నేను అడుగుతా ఉన్నా పోలీస్ వాళ్ళని వచ్చిన వాళ్ళ ముప్పై నలభై మందిని ఇలా సైబరాబాద్ పోలీస్ అనేది ఆ ముప్పై నలభై మందిని ఆపలేకపోయినరా నేను ఒక్కటే కోరుతా ఉన్నా ఈ తెలంగాణ సమాజాన్ని ఒక్కసారి ఆలోచించమని కోరుతా ఉన్నాను ఏ విధంగా ఈ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏ విధంగా వ్యవహరిస్తుందనేది దయచేసి ప్రతి ఒక్కరు కూడా గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను స్వయంగా రేవంత్ రెడ్డి గారే అక్కడ ఆదేశాలు ఇచ్చి కౌశిక్ రెడ్డి గారిని హత్య చేయండి ఇలా ఏదన్నా చేసి అని చెప్తే ఇలా ఒక ఎమ్మెల్యేకే ఈ తెలంగాణ రాష్ట్రంలో రక్షణ లేనప్పుడు సామాన్య సామాన్య ప్రజల పరిస్థితి ఏంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను దీనికి జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది తెలంగాణ సమాజానికి నేను ఒక్కటే అడుగుతున్నా దీనికి సమాధానం సమాధానం చెప్పండి రేవంత్ రెడ్డి గారు మీరే ముఖ్యమంత్రి మీరే హోమ్ మినిస్టరు మరి మీ ప్రభుత్వంలో మీరు మొన్న కోట్లాది రూపాయలు ఇచ్చి జాయిన్ చేసుకున్న గాంధీతో పాటు గుండాలని ముప్పై నలభై మంది గుండాలని సైబర్బాద్ పోలీస్ ఆపలేకపోయిందా మీరు ఈ సమాజానికి ఏమి చెప్పదలుచుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను ఒకటే నేను షేర్లింగం పెళ్లి ప్రజల్ని కూడా కోరుతా ఉన్నాను శాసనసభ్యుడైన గాంధీ ఏం మాట్లాడిండు ఆయన భాష ఏంది ఆయన మాట్లాడిన భాష ఒకసారి దయచేసి సమాజం గమనించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఒక శాసనసభ్యుడు మాట్లాడాల్సిన భాషనే నాది ఏం భాష అండి నేను చేసిన తప్పేంటిదండి నేను చేసిన తప్పేంది ఒక్కసారి మీ అందరు కూడా తెలంగాణ ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలని విజ్ఞప్తి చేస్తాం నేను చేసిన తప్పేంది గాంధీ గారే స్వయంగా నేను కాంగ్రెస్ పార్టీలో లేను నేను బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేను అని తనే మీడియాకి చెప్తా ఉన్నాడు మరి నేను మా ఎమ్మెల్యే గారి ఇంటికి వెళ్ళి తనని స్వాగతించి తనని స్వాగతించి తెలంగాణ భవన్కి తీసుకెళ్లి కేసీఆర్ గారి దగ్గరికి తీసుకుపోతా అన్న దాంట్లో మన తప్పు అని నేను అడుగుతా ఉన్నా నన్ను ఇంత దారుణంగా తిట్టడము సమాజం యాక్సెప్ట్ చేస్తుందా ఒక్కసారి ఆలోచన చేయండి ఒక బాధ్యత కలిగే ఎమ్మెల్యే గారు ఈ విధంగా మాట్లాడగలుగుతారా ఒక్కసారి ఆలోచన చేయండి అదే మన భాషనే నా ఒక్కసారి ఆలోచన చేయండి నేను దయచేసి షేర్లింగం పెళ్లి ప్రజలందరినీ కూడా కోరుతూ ఉన్నాను మీరందరూ చదువుకున్న ఎడ్యుకేటెడ్ పీపుల్ ఆయన మాట్లాడిన భాష ఒక్కసారి మీ అందరు కూడా గమనించాలి అని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను ఇలా నేను ఉండే కొల్లా లగ్జూరియా విల్లాస్లో ఆ విల్లాలో నేను ఒక్కడే ఉండా నాతో పాటు అరవై తొమ్మిది కుటుంబాలు ఉంటాయి చిన్నపిల్లలు ఉంటారు మహిళలు ఉంటారు పెద్దవాళ్ళు ఉంటారు ఇలా అదే కమ్యూనిటీలో మా మంత్రి నారాయణ గారు ఉంటారు అదే కమ్యూనిటీలో ఇంకో శాసనసభ్యుడు శివప్రసాద్ రెడ్డి గారు ఉంటారు మాజీ శాసనసభ్యుడు గణేష్ గుప్తా గారు ఉంటారు ఇంకా పెద్ద పెద్ద వ్యాపారస్తులు చాలా మంది ఆ కమ్యూనిటీలో ఉంటారు అట్లాంటి కమ్యూనిటీ లోపలికి ఇలా దౌర్జన్యం జయనికే వచ్చిండు అంటే ఇలా ప్రజలని ప్రాంతాలకి గురి చేయడానికి నీకు ఆ ప్రజలు ఓట్లేసి నేను ఎమ్మెల్యేగా అని నేను అడుగుతా ఉన్నాను నీ రౌడీజం చూడడానికి నీ నియోజకవర్గాల్లో నీకు అని నేను అడుగుతా ఉన్నాను ఇలా కమ్యూనిటీలో ఉన్న ప్రజలందరూ కూడా నీకు ఓట్లేస్తేనే నువ్వు ఎమ్మెల్యే అయినావు కదా కోర్స్ నీ ముఖం చూసి ఓట్ వేయలేదు కేసీఆర్ గారు ముఖం చూసి కేటీఆర్ గారి ముఖం చూసి హరీష్ రావు గారు ముఖం చూసి ఓట్ అది వేరే సబ్జెక్ట్ కానీ ఓట్లేసిన ప్రజలని భయప్రాంతాలకి గురి చేయడం ఎంతవరకు కరెక్ట్ అని నేను అడుగుతా ఉన్నాను ఇలా కాలనీలో మీరు ఆ కమ్యూనిటీకి సంబంధించిన గేట్లు డ్యామేజ్ చేసిర్రు ఎంతో మంది ఇండ్లో గ్లాసులు పగలగొట్టిర్రు నా ఇంట్లో పాటు వాళ్ళ కాలద్దాలు పగలగొట్టిండ్రు ఇది సమాజానికి కరెక్టాని నేను అడుగుతా ఉన్నాను వాట్ ఆర్ యూ ట్రైంగ్ టు డూ మిస్టర్ గాంధీజీ కెన్ యూ ప్లీజ్ టెల్ మీ మళ్ళా ఇంతకి నువ్వు వచ్చి చేసింది ఏముందిరా భయంటే ఆడికి వచ్చి నన్ను ఏమైనా టచ్ చేసినావా నా ఇంటికా కూడా టచ్ చేయలేకపోయాను ఆఖరికి గట్టిగా గాలి వస్తే అద్దం బలిగిపోయేది గా అద్దం బలగొట్టిపోయావు ఇదా మీరు చేసేది ఇదా మీకు కావాల్సింది నువ్వు స్ట్రేట్గా చెప్పు నువ్వు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అయితే నువ్వు కప్పుకో కప్పుకోరాదు కనువ కప్పుకో ఇలా నువ్వు ప్రతి ఇంటర్వ్యూని ఇంటర్వ్యూ ఇస్తుంటే నేను టీవీలో చూస్తున్నా బ్యాక్గ్రౌండ్లో వైఎస్ రాజశేఖర రెడ్డి గారి బొమ్మ ఉంది వాళ్ళ ఇంటి చుట్టూ మొత్తం కాంగ్రెస్ ఫ్లెక్స్లు ఉన్నాయి వాళ్ళ ఇంట్లో మొత్తం కాంగ్రెస్ బొమ్మలు ఉన్నాయి మరి ఒక్కసారి సమాజం ఆలోచన చేయాలి ఇట్లాంటి వాళ్ళు మనకు అవసరమా అనేది సమాజం ఆలోచన చేయాలి రెండోది మీకు ఒక వీడియో ఇన్పియో ఇలా గాంధీ గారు మాట్లాడిన వీడియో ఒక్కసారి మీ అందరు వినాలి ఆయన ఏమన్నాడో ఒక్కసారి మీరు వినాలి మళ్ళా వినిపిస్తావు ఒకసారి వినాలి ప్లీజ్ ఏమంటుండు కరీంనగర్ నుంచి నువ్వు ఇకి ఎందుకు వచ్చినావు నువ్వు ఈ విల్లాస్ లో ఎందుకు ఉంటున్నావు ఆ భాష కూడా నేను అనలేను నేను అనలేక కాదు అరే గాంధీ తురే గాంధీ ఇంద్ర పోరా నేను కూడా అనొచ్చు కానీ మా నాయకుడు కేసీఆర్ గారు మాకు సంస్కారం నేర్పించింది కాబట్టి నేను అంటలేను నీకంటే ఎక్కువ మాటలు తిట్ట నేను అంటలేను ఇవాళ కరీంనగర్ నువ్వు నుంచి నువ్వు ఎందుకు హైదరాబాద్కి వచ్చి ఉన్నావు అని నేను అనలేదు గాంధీ గారు అన్నాడు ఇది లైవ్గా మీడియా సాక్షిగా యావత్ తెలంగాణ ప్రజలు మొత్తం కూడా వినేలాగా ఇవాళ లైవ్ నేను చూపించిన దాన్ని వక్రీకరించి ఏమంటున్నాడు నేను తెలంగాణలో ఉండొద్దు ఆంధ్రులని నేను తిట్టినా అని ఆంధ్రలో నేను అన్నా అని ఎందుకే మీరు రాజకీయం నేను మీకు చెప్తున్న హైదరాబాద్ లో ఉన్న ప్రతి ఆంధ్ర సెటిలర్ కి నేను చెప్తా ఉన్నాను నేను నిన్న అన్నది గాంధీని అన్నా గాంధీయే స్వయంగా ఏమన్నాడు గాంధీకి కౌశికి వ్యక్తిగతం అన్నాడు ఎస్ నేను కూడా వ్యక్తిగతంగా గాంధీని అన్నా ప్రతి ఆంధ్ర సెట్లర్ అంటే మా గౌరవం ఉంది ఇంతకు ముందు చెప్పినట్టు కేసీఆర్ గారే చెప్పిండ్రు ఏమని చెప్పిండ్రు ఆంధ్ర సెటిలర్స్ కి ఎవరికైనా కాళికి ముళ్ళు గుచ్చుకుంటే నేను పండ్ పండ్లతోని తీస్తా అని కేసీఆర్ గారి చెప్పాను ఉట్టి మాటలని కాదు ఇదే ఆంధ్ర సెట్లర్లని ఈ పది సంవత్సరాల కేసీఆర్ నాయకత్వంలో ఎంత అద్భుతంగా చూసుకున్నాము ఒక్క అంటే ఒక్క ఇన్సిడెంట్ అని ఏమైనా చేసినామా ఒక్కసారి ఆలోచన చేయండి వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం వీళ్ళ చిల్లర రాజకీయాల కోసం ఆంధ్ర తెలంగాణ అని రెచ్చగొట్టి డ్యామేజ్ చేసే హైదరాబాద్ ఇమేజ్ ని డ్యామేజ్ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు అయ్యా రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే మీరు హైడ్రా అని బైడ్రా అని రోజుకొక బిల్డింగ్ కూలగొట్టి మీరు ఇబ్బంది పెడతా ఉన్నారు హైదరాబాద్ ప్రజల్ని ఇలా హైదరాబాద్ లో పెట్టుబడులు పెట్టుబడులు పెట్టాలంటే భయపడే పరిస్థితికి తీసుకొని వచ్చి హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ ని ఇవాళ రేవంత్ రెడ్డి గారు డ్యామేజ్ చేస్తా ఉన్నారు ఇదంత ఒక పెద్ద కుట్ర దయచేసి హైదరాబాద్ ప్రజలందరూ కూడా గమనించాలి రేవంత్ రెడ్డి గారు ఇదంతా కుట్ర చేసి హైదరాబాద్ డెవలప్ కాకుండా కేసీఆర్ గారు చేసిన పది సంవత్సరాలలో ఇలా అన్ని ప్రాంతం ఉన్నోళ్ళు ఆంధ్రోళ్లు కావచ్చు నార్త్ ఇండియన్స్ కావచ్చు ఏ నుంచి వచ్చిన సెట్లర్స్ ని మేము అద్భుతంగా స్వాగతించినాం అద్భుతంగా హైదరాబాద్ని ఈ భారతదేశంలోనే నంబర్ వన్ సిటీగా తీసుకోపోయినాం ఇస్ ఇస్ నాట్ ద ట్రూత్ ఇలా మీరు చేస్తుంది ఏంటి చంద్రబాబు నాయుడు గారి ట్రాప్ లో పడి చంద్రబాబు నాయుడు గారి డైరెక్షన్లలో పడి రేవంత్ రెడ్డి గారు ఇక్కడి నుంచి అందరినీ